ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్ళా అధికారంలోకి ఈ మూడున్నర సంవత్సరాల లోపు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా బీఆర్ఎస్ పార్టీకి?
ప్రజలే పడగొడుతున్నారు ఆయన.
ఉమ్.
పడగొట్టడం అనేది నేను I mean it may be an unconstitutional term, but then ఆయన వ్యవహరిస్తున్న తీరు ప్రజలకైతే నచ్చట్లే.
um.
ఇప్పుడు ఎవరు వచ్చినారు, ఆదిలాబాద్ జన్నారం మండలికి వెళ్ళి వచ్చినారు వాళ్ళు.
ఉమ్. అవును.
వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళంతా hard core community, Revanth Reddy community వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ this fellow has screwed up అండి, మొత్తం ఆగం చేసినాడు, మొత్తం ప్రజల్లో ఒక వ్యతిరేకత వచ్చేసింది, ఎక్కడ చూసినా ప్రభుత్వాన్ని తిడుతున్నారు అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు.
ఉమ్.
ఒకప్పుడు ఆయన మద్దతుదారులు.
ఉమ్.
ఇది స్వీయ స్వయంకృత అపరాధం. ఇవాళ అనవసరంగా కేసీఆర్ గారి పైనను, కేటీఆర్ గారి పైనను, హరీష్ రావు గారి పైన ఎవరిపైన దాడి చేయటం అనేటువంటిది సమంజసం కాదు, నేరం.
ఉమ్. ఉమ్.
That's that's very ఇప్పటికి కూడా కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పినారు, ఇంతకుముందు కూడా చెప్పినారు, నువ్వు మంచిగా కుదురుగా ఉండు, బాధ్యతగా పనిచేయి, సక్సెస్ఫుల్ చీఫ్ మినిస్టర్గా పేరు తెచ్చుకో అని చెప్పని టీవీ నైన్ సాక్షిగా రజనీకాంత్ గారితో ఇంటర్వ్యూలో చెప్పినారు.
ఉమ్. ఉమ్.
నాకు తెలిసి ఆయన కేసీఆర్ గారిని కలవటానికి వచ్చినప్పుడు కూడా he extended the same kind of best wishes to him.
ఉమ్.
సోయి లేకుండా ఉట్టిగానే నీ చేతగానితనానికి పొద్దున్న లేస్తే కేసీఆర్ గారి పైన దుమ్ము. మీరు మీరు చూడండి, పదిహేను నెలల్లో ఒక్కరోజన్నా కేసీఆర్ గారిని దూషించకుండా, ఒక ప్రసంగం అన్నా కేసీఆర్ గారి పేరును ఊసెత్తకుండా ఆయన మాట్లాడినాడా చెప్పండి?
లేదు. లేదు. లేదు.
నువ్వు ప్రజల్ని ఎంగేజ్ చేయవా అంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీని ఎంగేజ్ చేస్తా ఉన్నాడు పొద్దున్న లేస్తే. స్టూపిడిటీ అది.
ఉమ్.
ఎవడు అడ్వైజర్లో, ఎవడు కమ్యూనికేషన్ అడ్వైజర్లో, మీడియా అడ్వైజర్లో నాకు తెలియదు, కానీ every day is engaging B R S party rather than engaging the people.
ఉమ్. Okay.
Policies పాలసీస్ని engage చేయాలా, పీపుల్ని ఎంగేజ్ చేయాలా, అడ్మినిస్ట్రేషన్ ఎంగేజ్ చేయాలా? అది వదిలిపెట్టిండు. పొద్దున్న లేస్తే సార్ జపం. దానివల్ల ఏమనుకుంటున్నాడు అంటే కక్ అంటే అది కురచ మనస్తత్వం. అది ఆ కురచ మనస్తత్వంతో పొద్దున్న లేస్తే సార్ని తిడుతూ ఉన్నాడు.
ఉమ్.
సార్ని తిట్టడం వల్ల ఆయన ఏదో పెద్దోడు అవుతున్నా అనుకుంటున్నాడు. పెద్దోడు కావట్లే, చిన్నోడు అవుతున్నాడు. తెలంగాణ పలుచన అవుతుంది. రేవంత్ రెడ్డి గుర్తు చేసుకోవాలి ఏంటంటే, ముఖ్యమంత్రిని తిడతారా, ముఖ్యమంత్రికి స్టేచరా అని చెప్పారు.
ఉమ్.
ఇన్ఫ్యాక్ట్ చీఫ్ మినిస్టర్ స్టేచర్ను ఇవాళ రేవంత్ రెడ్డి తగ్గిస్తూ ఉన్నాడు.
ఉమ్.
ఒకప్పుడు శాసనసభ్యులను తిట్టేవాళ్ళు. ఈ మధ్య నేను నేను రెండు వేల రెండు వేల ఎనిమిది తొమ్మిది ప్రసంగాల్లో నేను ప్రజారాజ్యం పార్టీలో ఒకప్పుడు రాజకీయ నాయకుడు పోతుంటే చేతులైతే దండం పెట్టేటోళ్ళు, ఇవాళ వీడా రాజకీయ నాయకుడు అని ముఖం ఎదురుగా భయానికి పెట్టినా సాటుంగా తిప్ప అనుకుంటున్నారు అని చెప్పని ఇవాళ ముఖ్యమంత్రిని అట్లానే పరిస్థితి తీసుకొచ్చినాడు ఆయన.
ఎమ్మెల్యేని తిడుతుండే. ఉమ్.
మంత్రులకు విలువ లేకుండా చేసినాడు, ముఖ్యమంత్రికి విలువ లేకుండా చేసినాడు. పొద్దున్న లేస్తే బూతులు మాట్లాడేటోడు, పొద్దున్న లేస్తే రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ధోరణులు మాటలు మాట్లాడేటువంటి వాళ్ళు, చిల్ చేతకాదు నాకు డబ్బులు లేవు రే చేతకాదు అని చెప్పని చేతగానితనాన్ని చెప్పేటోడు. ఆ కుర్చీ విలువ తీసేస్తున్నాడు ఆయన. స్వంతంగా ఆయనకు ఆయన ఏమన్నా చేసుకుంటే బాధ లేదు.
ఉమ్.
కాబట్టి పడగొడతారా అనే ప్రశ్నకు సమాధానం ఆయనే, ఆయన మాటలే.
మొత్తానికి నూతనంగా ఎమ్మెల్సీ అయినటువంటి dasoju sravan గారు చెప్తున్నటువంటి అంశాలన్నీ కూడా గమనిస్తే క్లియర్గా రేవంత్ రెడ్డి గారి వైఖరి ఏదైతే ఉందో, తను వాడుతున్నటువంటి పదజాలం కావచ్చు, తను తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ప్రజలపైన పెడుతున్నటువంటి concentration, at the same time B R S పైన పెడుతున్నటువంటి కాన్సన్ట్రేషన్ గురించి వివరించి చెప్పడం జరిగింది. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Thank you అన్న.